మొత్తానికి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఒక సీనియర్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కూడా, ఆయన ఒక పెద్ద షాకే ఇచ్చారు సభలో నాదెండ్ల మనోహర్ గారికి అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం, అసలు నాదెండ్ల మనోహర్ గారికి ఆయనకి వ్యక్తిగతంగా ఏ రాజకీయం ఉండదు. ఓకే, మరి వ్యక్తిగతంగా ఏ రాజకీయం ఉన్నదనేది వేరే విషయం. ఎందుకంటే ఆయనకి ఇంకా కందుల దుర్గేష్ గారికి ఆయనకి ఏదైనా ఉందంటే అని అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన రూరల్ నుంచి ఇప్పుడు మొన్న ఆయనకి మంత్రి పదవి రావడం, ఈయనకి వచ్చేది మిస్ అయిపోయింది అనడం, అక్కడ ఆయన రూరల్ నుంచి ఆయన ఆ సీటు కోసం ప్రయత్నించడం, తర్వాత నిడదవోలు వెళ్ళడం, మళ్ళీ భవిష్యత్తులో అయినా ఎప్పటికైనా ఆయన అక్కడ వస్తారు వెనక్కి వస్తారని ప్రచారం జరుగుతుండడం, ఇవన్నిట్లో ఆయన రాజకీయాలు ఉండొచ్చు. కానీ ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారికే షాక్ ఇచ్చారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి. నాదెండ్ల మనోహర్ గారి శాఖకు సంబంధించి ఆ శాఖ లోపమా, ఏం జరుగుతోంది, పౌర సరఫరాల శాఖ ఏం చేస్తోంది, బియ్యం అక్రమ రవాణా అయితే ఇంకా ఆగలేదు. ఎందుకంటే చాలా సంస్కరణలు తీసుకొచ్చారు. పౌర సరఫరాల శాఖలో వచ్చిన సంస్కరణలు ఎందులోనూ రాలేదు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. క్యూఆర్ కోడ్ అన్నారు, ఆ డోర్ డెలివరీ వాహనాల వల్లే బియ్యం పక్కదారి పడుతున్నాయని చెప్పి ఆ వాహనాలను ఆపేశారు. రేషన్ బియ్యం షిప్పుల్లో తరలించేస్తున్నారంటే అప్పుడు పెద్ద వివాదం చేసి షీజ్ the ship అంటూ అప్పుడు పెద్ద వివాదం చేశారు. ఇన్ని ఇన్ని చేసినా ఎక్కడ ఆగుతున్నాయి? ఎక్కడో చోట అక్రమ రేషన్ బియ్యం రవాణాను అడ్డుకుంటున్నారు, పట్టుకుంటున్నారు, కేసులు పెడుతున్నారు. అంటే వీళ్ళ ప్రభుత్వమే, వీళ్ళ పోలీసులే కేసులు పెడుతున్నారంటే అక్రమ రవాణా జరుగుతుందనే కదా. అంటే అలా కొన్ని కొన్ని ఇప్పుడు గంజాయి ఉంది, మొన్న మొన్న ఆయన రేజ్ చేసిన పాయింట్ కూడా అదే. Pawan కళ్యాణ్ గారు గంజాయిని పూర్తిగా నిర్మూలించండి, ముందేమన్నారు, మొత్తం జీరో అయిపోయింది, గంజాయి ఎక్కడా లేదు ఎక్కడా అని. ఇప్పుడు దొరుకుతున్నదేమో పక్క రాష్ట్రాల నుంచి వస్తుందని చెప్తున్నారు. అంటే ఒక రకంగా ఇది వీళ్ళల్లో వీళ్ళకి మధ్య ఈ పాయింట్లు చిచ్చు పెడుతున్నాయని అనుకోవాలా, లేదంటే ఒకళ్ళనొకళ్ళు టార్గెట్ చేసుకుంటున్నారు అనుకోవాలా? ఏది ఏమైనా మాత్రం సభలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు నాదెండ్ల మనోహర్ గారిని టార్గెట్ చేయడం అనేది పెద్ద ఇష్యూ అవుతుంది ఇప్పుడు. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే ఈయన కూడా సీనియరే. నాదెండ్ల మనోహర్ గారు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో స్పీకర్గా కూడా పనిచేశారు, డిప్యూటీ స్పీకర్గా పనిచేశారు, స్పీకర్గా పనిచేశారు. అలాగని చెప్పి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కూడా సభకు కొత్త ఏం కాదు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం అదే, అంటే Janasena టీడీపీ మధ్య కోల్డ్ వార్ నడుస్తుంది అనడానికి ఇలాంటివి నిదర్శనంగా చూడాలా, లేదంటే ఒక తానేంటో చూపించుకోవడానికి ఇక్కడ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు నాదెండ్లను టార్గెట్ చేశారనుకోవాలా? ఏది ఏమైనా ఇది ఒక పెద్ద చర్చగా మారింది.